సో ఇదే మెడిటేషన్, ధ్యానం కానివ్వండి, మన ఆరాను ఎంతవరకు కంట్రోల్ చేస్తుంది, మనల్ని మనల్ని కంట్రోల్లో ఉంచుతుంది అంటారు?
కంట్రోల్లో మనల్ని మనం మనకి ఉంచడానికి మనకి గ్రౌండింగ్ ప్రక్రియ అంటారు. గ్రౌండింగ్ అంటే ఏమీ లేదు, చాలా ఈజీ. ఇప్పుడు మీరున్నారు, నేను మిమ్మల్ని కళ్ళు మూసుకోమని చెప్పి ఒక ట్రీకి రూట్స్ ఎలా ఉన్నాయో అలాగా మన బేస్ ఆఫ్ the spine నుంచి, మన పాదాల నుంచి భూమి లోపలికి, ఎంత లోపలికి అంటే సెంటర్ ఆఫ్ the earth అంత లోపలికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఎనర్జీని తీసుకుంటున్నాము అని ఇమాజిన్ చేసుకున్నాం అనుకోండి. అప్పుడు ఆ ఎనర్జీ మనకి పైకి వస్తూ పైకి వస్తూ పైకి వస్తూ మన బేస్ ఆఫ్ the spine నుంచి ఎనర్జీ బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇది గ్రౌండింగ్. సింపుల్ గ్రౌండింగ్ టెక్నిక్ ఎవరైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. దీనివల్ల మన ఆరా ఫస్ట్ స్టేబుల్ అవుతుంది, మన ఎనర్జీ స్టేబుల్ అవుతుంది. ఇంకొకటి, మన చుట్టూ ఉండే ఆరా అంటే ఏంటి? మన చుట్టూ ఉండే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్. ఈ ఫీల్డ్ ద్వారానే మనం ఇంకొకరితోటి కాన్వర్సేషన్ చేయడం కానీ, మాట్లాడి మాట్లాడకుండా, ఈ రెండు రకాలుగా ఎనర్జీ కాన్వర్సేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ ఆరాని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎలాగా? బయట పొల్యూషన్ని ఎప్పుడు ఆలోచిస్తాం మనం, ఇంటర్నల్ పొల్యూషన్ గురించి ఎప్పుడు ఆలోచించాం. ఇంటర్నల్ పొల్యూషన్ అంటే ఏంటి? థాట్స్. మన థాట్స్ పక్క వాళ్ళ మీద ఉన్నాయా, మన మీద ఉన్నాయా?
మన
ఓకే, ఇప్పుడు ఇంట్లో ఏ ఇద్దరినైనా చూస్తే పక్క వాళ్ళని తిట్టడానికి ఉన్నంత ఎనర్జీ సొంతగా సరి చేసుకోవడానికి ఉన్నది సరి చేసుకోవడానికి వాడరు.
ఇంట్లో వాళ్ళకి.
సో ఆ ఎనర్జీ పక్కకు పోయే బదులు మనలో మనం వాడుకున్నట్టయితే మన ఆరా క్లియర్గా ఉంటుంది. మన ఆరా క్లియర్గా ఉంటే మన ఇంట్లో వాళ్ళ ఆరా అనేది కరెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఆటోమేటిక్గా కరెక్ట్ అవుతుంది.
సో పాస్ట్ కర్మ ఖచ్చితంగా ప్రజెంట్ లైఫ్ని ఇంపాక్ట్ చేస్తుంది అంటారు. అట్ the same time మన పెద్దల కర్మ కూడా మనకు ఎఫెక్ట్ అవుతుంది అంటారు. అది ఎలా అంటారు?
అవును. పాస్ట్ కర్మ అనేది అంటే చెప్పాను కదా, ఇప్పుడు మనమే మన పెద్దలం. మనమే మన పెద్దలు అయినప్పుడు పాస్ట్ కర్మ ఆల్వేస్ వాళ్ళతో ముడిపడే ఉంటుంది కదా. కొంత కర్మ ఇండివిజువల్గా ఉంటుంది. అంటే ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఒక లైఫ్లోనూ ఇంకొక మనిషితోటి, సేమ్ my mother, okay, నా మదర్ తోటి ఎలా నేను బాగా మాట్లాడాలి, ఎలా ప్రేమ చూపించాలి, ఎలా నేను ప్రేమను తీసుకోవడం నేర్చుకోవాలి అనేది ఒక లెసన్ తెచ్చుకున్నాను అనుకుందాం. అలాగే నా యాన్సిస్టర్ అంటే ఎవరు? మా అమ్మమ్మ. మా అమ్మమ్మకి మా అమ్మకి ఆవిడకి ఎలా ఉన్నాయి రిలేషన్షిప్స్, ఓకే, అందులో నుంచి నేను ఏది క్లియర్ చేయగలను అనేది కూడా నేను తెచ్చుకున్నాను అనుకోండి, అది ఇది కలిపి ఒకటే కర్మ అయిందిగా.
రిలేషన్. అవును.
సో అలా ఇంపాక్ట్ చేస్తుంది.